అందరికీ నమస్కారం. నేను మీ ఆయుర్వేద డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన శర్మని. మనం ఈ వీడియోలో రక్తవృద్ధికి చక్కటి గృహ వైద్యం అనేటువంటి అంశాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. మరి ఈ రోజుల్లో ముఖ్యంగా భారతదేశంలో రక్తహీనత ఉన్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ముఖ్యంగా మహిళల్లో ఈ సమస్య మరీ ఎక్కువగా ఉండేటువంటి పరిస్థితి కూడా ఉంటూ ఉంటుంది. మరి చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా రక్తలేమితో బాధపడేటువంటి వాళ్ళు మరి కోట్లాది మంది ఉన్నారంటే చాలా ఆశ్చర్యం వేస్తూ ఉంటుంది. మరి ఈ రక్తలేమి ఎందుకు కలుగుతుందంటే సర్వసాధారణంగా పోషకాహార లోపం ఉండడం వల్ల చాలామందిలో రక్తలేమి కలుగుతూ ఉంటుంది. అంటే రక్తం తక్కువగా ఉండడం, హిమోగ్లోబిన్ శాతం తక్కువగా ఉండడం. మరి కొంతమందిలో పోషకాహార లోపంతో పాటు మిగతా కారణాలు కూడా ఉండవచ్చు అన్నమాట. ఉదాహరణకి జీర్ణాశయ సమస్యలు, అదేవిధంగా కడుపులో ప్రేవుల్లో నులుపులు ఉండడము, పుండు ఏర్పడుతుండడము, అదేవిధంగా కొన్ని రకాలైనటువంటి వ్యాధులు, ముఖ్యంగా ఈ పైల్స్, మూలశంక ఇలాంటి వ్యాధుల్లో మరి విరేచన రక్తం పడడం వల్ల కూడా మరి రక్తలేమి, రక్తహీనత కలుగుతూ ఉంటుంది. అదేవిధంగా మహిళల్లో మాతృమూర్తుల్లో బహిష్టుకు సంబంధించినటువంటి సమస్యలు, అంటే బహిష్టు సమయంలో ఎక్కువగా రక్తస్రావం కావడం వల్ల, అదేవిధంగా డెలివరీ, మరి ఆ డెలివరీ టైంలో ఎక్కువగా రక్తస్రావం కావడం వల్ల కూడా ఈ రక్తహీనత అనేది జరుగుతూ ఉంటుంది. మరి ఈ సమస్య ఎదురైనప్పుడు ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాలు మరి కొంతమందిలో లేకపోతే ఒక్కొక్కసారి చాలామందిలో కూడా అవి సరిపడక, మరి సరిగ్గా అవి జీర్ణం కాక ఇతర ఉపద్రవాలు కూడా కలిగేటువంటి అవకాశం ఉంటుంది. మరి ఏది ఏమైనప్పటికీ ప్రకృతి ప్రసాదించినటువంటి క్షేమదాయకమైనటువంటి నిరపాయకరమైనటువంటి ఎన్నాళ్ళు వాడినప్పటికీ ఎలాంటి ఇబ్బంది కలగనేటువంటి ఔషధాలపైన మనం దృష్టి సారించి వాటిని సద్వినియోగం చేసుకోగలిగితే అతి త్వరలోనే మరి ఇలాంటి రక్తహీనత లాంటి సమస్యలని చాలా త్వరగా తగ్గించుకోవచ్చు. మరి ఈ రక్తహీనత లేదా అనీమియా లేదా పాండువ్యాధి అనేటువంటి సమస్య తగ్గేందుకు ఔషధం ఎలా తయారు చేసుకోవాలంటే దీనికి కావాల్సినటువంటి పదార్థాలు నాలుగే నాలుగు. బెల్లం 50 గ్రాములు, ఖర్జూరం పెచ్చుల యొక్క చూర్ణం 50 గ్రాములు, నల్ల నువ్వులను వేయించి చేసినటువంటి చూర్ణం 50 గ్రాములు, చివరగా వేరుశనగ పప్పులను వేయించి చేసినటువంటి చూర్ణము 50 గ్రాములు. మళ్ళీ ఒక్కసారి చెప్తాను చూడండి. బెల్లము 50 గ్రాములు, ఖర్జూరం పెచ్చులు అంటే ఎండు ఖర్జూరం పెచ్చులను దంచి లోపల విత్తనాలు తీసేసి పై పెచ్చులను మాత్రమే 1 లేదా 2 రోజులు బాగా ఎండించేసేసి పొడి చేస్తే మెత్తగా చూర్ణం అయిపోతుంది. అలాంటి చూర్ణము 50 గ్రాములు, నల్ల నువ్వులను వేయించి చేసినటువంటి చూర్ణం ఒక 50 గ్రాములు, వేరుశనగ పప్పులను వేయించి చేసినటువంటి చూర్ణం 50 గ్రాములు. ఈ 4 పదార్థాలను ఈ విధంగా చూర్ణం చేసుకొని అన్నీ కలిపేసి మళ్ళీ మిక్సీలో వేయచ్చు. లేని పక్షంలో ఒక ఖర్జూరం పెచ్చులను చూర్ణం చేసుకొని మిగతా పదార్థాలన్నింటినీ ఒక్కటేసారి మిక్సీలో వేసుకొని కూడా, అంటే ఒక్కొక్కటి 50 గ్రాముల చొప్పున ఒకేసారి వేసుకొని కూడా చూర్ణంగా తయారు చేసుకోవచ్చు. ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి ఈ యొక్క చూర్ణాన్ని లేదా ముద్దలాంటి ఈ యొక్క ఔషధాన్ని రోజు ఉదయం ఆహారం తర్వాత ఒక్కసారి, రాత్రి పడుకునేటప్పుడు ఒక్కసారి 100 మిల్లీలీటర్ల గోరువెచ్చని పాలల్లో అర టీ స్పూన్, అంటే ఒకవేళ చెప్పాను కదా, మనం చేసుకునేటువంటి పరిస్థితిని బట్టి అందులో ఉన్నటువంటి అంశాలను బట్టి, అంటే నీటి శాతం ఎక్కువగా ఉన్నప్పుడు ముద్దలాగా ఔషధం తయారవుతుంటుంది, నీటి శాతం తక్కువగా ఉంటే పొడిలాగా ఔషధం తయారవుతుంటుంది. ఏది ఏమైనప్పటికీ అర టీ స్పూన్ అంటే 2.5 గ్రాము ఈ యొక్క ఔషధాన్ని తగినన్ని అంటే 100 మిల్లీలీటర్ల గోరువెచ్చని పాలలో కలిపేసి ఉదయం సేవించాలి. అదేవిధంగా రాత్రి పడుకునేటప్పుడు కూడా మరొకసారి సేవించాలి. ఈ విధంగా క్రమం తప్పకుండా రోజు 2 సార్లు ప్రకృతి ప్రసాదించినటువంటి ఈ ఔషధాన్ని సేవించడం వల్ల అతి త్వరలోనే రక్తహీనత అనేటువంటి సమస్యకి మనం చరమగీతం పాడవచ్చు. చూశారు కదా, ప్రకృతి మాత ఎటువంటి చక్కనైనటువంటి ఔషధాన్ని రక్తహీనత అనేటువంటి సమస్య తగ్గేందుకు మానవాళి సంక్షేమం కోసం, మానవాళి అభివృద్ధి కోసం మనకి ప్రసాదించిందో. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ చిట్టిబొట్ల.